మూడు గంటలకు స్టార్ట్ అవుతుందండి మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత. జక్కుల సహస్ర యాదవ్ గారు, షేక్ హుసేన్ గారు, రామ్ హుజూర్ నగర్ కోదాడ, జక్కుల వెంకటేశ్వర గారి జత ఒకటి జక్కుల వెంకటేశ్వర గారిది. ఏ మీరు మధ్యలో అసలు మాట్లాడబోదంటారే, కాడి కట్టి విజిలేషన్ దాకా మధ్యలో మాట్లాడాలిగా, జత పేరు చెప్పాలిగా, మైక్ తెలిసి తెలిసిద్దిగా. అప్పుడు ఏం చెప్పుకుంటా పోయా, వాళ్ళు ఎద్దులు వచ్చి కాడి కట్టిందా మీ మైక్లో చెప్పబోదంటారు. అవునా, చెప్తే కదా తెలిసేది అప్పుడు వాళ్ళకి, జనరేట్ వేసుకుంటారుగా.
అన్నా కరెంట్ అయితే చూడు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జూనియర్స్ లేవండి.
దూలగుట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్, హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
డ్రైవర్ సీనియర్ డ్రైవరు ముసలయ్య గారు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. దూలగట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్, హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. ఈ పూటకు ఈ జతతో ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మూడు గంటలకు ఆరో జత రెడీగా ఉండాలి.
వెలుగొండ కోర్టు అండి. Thank you.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈ యొక్క నీ కేటగిరీ భాగానికి మొదటి బహుమతిగా డెబ్బై వేల రూపాయలు శ్రీ తాతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, నాగంపల్లి మాజీ మండల పార్టీ అధ్యక్షులు కొనకనమిట్ల. రెండవ బహుమతిగా యాభై వేల రూపాయలు శ్రీ మాలపాటి వెంకటరెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ మార్కాపురం. మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు శ్రీ వంజపురపు గురువయ్య గారు, టీడీపీ నాయకులు కొనకనమిట్ల.
నాలుగు బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ బాపనపల్లి వెంకటేశ్వరులు గౌరవ అధ్యక్షులు శాలివాహన అన్నసత్రం వెలుగొండ.
ఐదు రెండు పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు నిగరంపల్లి కన్వీనర్. చాలు చాలు.
జక్కుల సహస్ర యాదవ్ షేక్ హుస్సేన్ గారు కోదాడ హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు బండారు గురవయ్య గారు గాజులపల్లి. ఆరో బహుమతి పదివేల రూపాయలు శ్రీ బెల్లంకొండ విజయలక్ష్మి గారు బీజేపీ నాయకురాలు వారి చేతుల మీదుగా ఈ రోజు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి ఆరు బహుమతి దాతలు ఇచ్చేసినారు. అలాగే బహుమతి రాని జతకు కూడా ప్రతి జతకు ప్రదర్శనలో పాల్గొని బహుమతి రాని జతకు కన్సోలేషన్ గా ఐదు వేల రూపాయలు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు అటార్నీ ఎట్లా యూఎస్ఏ చైర్మన్ చేతుల మీదుగా బహుమతి రాని ప్రతి జత కూడా కన్సోలేషన్ గా ప్రకటించడం జరిగింది.
ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అలాగే
హరీష్ ఓ ఎస్.
నాలుగో స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందున్నాయి.
కమిటీ వారికి బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి గారు ఐదు వేల రూపాయలు మేకల వారిపల్లి గ్రామస్తులు అందజేశారు. అలాగే మేకల అంజిరెడ్డి కలదూరపాడు ఐదు వేల రూపాయలు, బైరెడ్డి వెంకటరెడ్డి వెనగొండపాలెం ఐదు వేలు, మందా వెంకటేశ్వర రెడ్డి గారు పండగ గొలుసు తెప్పించిన దాత నాలుగు వేల ఐదు వందల రూపాయలు మేకల వారిపల్లి, మేకల తిరుపతి రెడ్డి రెండు వేల రూపాయలు.
ఈ జత అయిపోయాక బ్రేక్ అండి, మంచి బ్రేక్. ఈ జత అయిపోయాక
ఎంట్రన్స్ కు గేటు సమర్పించిన వారు కీర్తిమూరి సుబ్బారెడ్డి వారి జ్ఞాపకార్థం, కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మనవరాళ్ళు.
ఏడో రెండు రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కీర్తిమూరి
జక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి.
కీర్తిమూరి సుబ్బారెడ్డి, కీర్తిమూరి కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మనవరాళ్ళు దుగ్గంపూడి కాశీశ్వరి, ఏలూరు శ్రావణి, కమ్మగుండ్ల సాయిలీల, మోరే సాయి సురేంద్ర రెడ్డి గారు ఈ యొక్క కోర్టుకు మెయిన్ గేట్ స్పాన్సర్ చేశారు. అలాగే ఈ యొక్క నీ కేటగిరీ విభాగంలో ఈ రోజు ప్రోత్సాహక బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు.
అబ్బాయిని పక్క రమ్మని అబ్బాయిని.
ఎవరైనా?
కసిబిసి గురవయ్య గారు మాజీ ఎలుగుల సంఘ ధర్మకర్త నాగంపల్లి, విడిగొట్ల అంజయ్య సర్పంచ్ గాజులపల్లి వారు ఆరు వేల నూట ముప్పై రెండు అడుగులు దాటిన తర్వాత ఏ జత అయితే మొదటి స్థానం కొనసాగుతుందో ఆ జతకు మాత్రమే ఈ కన్సలేషన్ బహుమతి వర్తిస్తుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి.
ముసలయ్య గారు చెయ్యాల ప్రోత్సాహక బహుమతి ఆరు వేల నూట ముప్పై మూడు అడుగులు లాగితే ఐదు వేల రూపాయలని జోబీలకు వచ్చినట్టే. కసిబిసి గురవయ్య గారు మాజీ ఎలుగుడు సభ ధర్మకర్త.
హలో. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముందున్నాయి.
ఫస్ట్లో భగవంత్ కేసరి ఉన్నాయండి. జిఎల్ఆర్ bulls భగవంత్ కేసరి ఉన్నాయి ఫస్ట్లో. ఆరు వేల నూట ముప్పై రెండు అడుగుల దూరం లాగాయి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూలగుట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదో జతగా పోటీలో. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడుతుంది. మరలా భోజన విరామం అనంతరం మూడు గంటలకు ఆరో జత రెడీగా ఉండాలి.
కసిబిసి గురవయ్య గారు, మాజీ ఎలుగొండ స్వామి ధర్మకర్త, నాగంపల్లి గ్రామస్తులు, విడగొండ అంజయ్య సర్పంచ్ గాజులపల్లి వారి చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతి ఐ ఐదు వేల నూట పదహారు రూపాయలు. ఆరు వేల నూట ముప్పై మూడు అడుగుల లాగితే ఆ తరువాత ఏ జత మొదటి స్థానం కొనసాగుతుందో మొదటి స్థానం కొనసాగిన జతకు ప్రోత్సాహక బహుమతి కింద ఐదు వేల నూట పదహారు రూపాయలు బహుమతి జరుగుతుంది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నారాయణ స్వామి నారాయణ స్వామి గారు ఫేవరెట్ వచ్చినప్పుడు రైజ్ అవుతాయి.
ఆహా! కేక, ఆహా, ఆహా.
ఈ జత అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష సోదరి, శివకుశ సోదరి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా ఆర్కే bulls వారు సిద్ధంగా ఉండాలి. ఈ జత ప్రదర్శన అనంతరం బయట గమ గమ మసాలా అంతా ఇంటూరు పనవే ముగించుకొని మూడు గంటలకు వస్తే కాఫీ బిఫీ గురువారి గారి అకౌంట్ నుంచి ఐదు వేలు రావచ్చు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మూలగుట్ట ఉగ్రనరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడు గంటల వరకు మూడు గంటల వరకు బ్రేక్, మూడు గంటల వరకు అండి.
ముసలాయి బాబాయ్ ప్రోత్సాహ బహుమతి చూడాలి మరి. ఆరు వేల నూట ముప్పై మూడు అడుగులు లాగితే ఐదు వేల నూట పదహారు రూపాయలు దోపిడీకే. కసిబిసి గురువాయి గారు మాజీ ఎలుగొండ సభ ధర్మకర్త గారు అకౌంట్ నుంచి నీ అకౌంట్లోకి వస్తాయి.
ఏడో జత ఏడో జత అండి వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
సంతమాలూరు సంతమాలూరు కోటిరెడ్డి గారిది వజ్రాల తేజేశ్వర రెడ్డి గారి జత ఏడవ జత. ఆరో జత ఆర్కే bulls.
ఆరు వేల నూట ముప్పై మూడు అడుగుల దూరం తర్వాత ఏ జత అయితే మొదటి స్థానం కొనసాగుతుందో మొదటి స్థానంలో కొనసాగించిన జతకు ఐదు వేల నూట పదహారు రూపాయలు ప్రోత్సాహక బహుమతి. ఈ యొక్క ప్రోత్సాహక బహుమతిని స్పాన్సర్ చేసిన వారు కసిబిసి గురవయ్య గారు, మాజీ వెలుగుడ స్వామి ధర్మకర్త నాగంపల్లి, విడగొట్టు అంజయ్య సర్పంచ్ గారు గాజులపల్లి వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రోత్సాహక బహుమతి అందజేయబడుతుంది.
ఐదు నిమిషాల సమయం.
ఈరోజు ఐసర్ ట్రాక్టర్ వారు ఈశ్వర ఆగ్రో ట్రాక్టర్ షోరూమ్ మార్కాపురం కొల్లి రామకృష్ణ గారు ట్రాక్టర్ దగ్గర మధ్య స్పాన్సర్ చేస్తా ఉన్నారు. ఆ యొక్క రైతు సోదరులు అవకాశాన్ని.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
విదేశాల నుంచి చూస్తున్నటువంటి నా మిత్రులు నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి, seven zero three two zero seven four six two జీరోకి.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు.
ఏక్ దో తీన్ చార్.
పదహైదు రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మూడో స్థానానికి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ కేక మూడు నిమిషాలు సమయం, మూడు నిమిషాలు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి మూడో స్థానానికి. జక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయము రెండు నిమిషాలు.
జతలన్నీ కూడా చక్కని ప్రదర్శన ఇస్తున్నాయండి, నిలబడకుండా తప్పు చేయకుండా ప్రతి జత కూడా చక్కని ప్రదర్శన ఇస్తున్నాయి. Vicky Nani hi brother. ఫస్ట్లో జిఎల్ఆర్ bulls భగవంత్ కేసరి ఉన్నాయండి. ఈ జత అయిపోయాక బ్రేక్ అండి. మూడు గంటలకి ఆర్కే bulls తోటి స్టార్ట్ అవుతుంది పందెము. ఆరో జత, ఏడో జత వజ్రాల తేజస్విని రెడ్డి.
పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. సమయము ఒక్క నిమిషం ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగులు రావాలి.
సీనియర్ రేపండి.
ముప్పై సెకండ్లు. ఇరవై, పది.
Telangana Jogulamba Mohammed, welcome brother.
సమయం పూర్తయినది.
చివరికి వెళ్ళి
దూలగుట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా కంబైన్ షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం ఐదు వేల నాలుగు వందల అడుగులు. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఈ లంచ్ బ్రేక్ అండి, మళ్ళీ మూడు గంటలకు కలుద్దాము live. Thank you very much for watching.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం ఆరవ జత వారు మూడు గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ రాముల ఆశీస్సులతో ఆర్కే bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మూడు గంటలకు రెడీగా ఉండాలి.